Yeah hello guys, this is Chinnugadu. Welcome back to our YouTube channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ యూట్యూబ్లో ఒక చిన్న బ్లాగ్తో మేము ముందుకు వచ్చాను. చాలా అనుకుంటా లైక్ వీడియోస్ చేయాలి, అప్లోడ్ చేయాలి, వీళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉంటారు చాలామంది అని చెప్పేసి. బట్ ఎడిటింగ్ చేయాలన్నా, లేకపోతే వీడియో తీయాలన్నా, వీడియోస్ అన్నీ ఒక దగ్గర అటాచ్ చేయాలన్నా, దానికి సౌండ్ యాడ్ చేయాలన్నా చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. అందుకోసం అని చెప్పేసి కొంచెం డిలే అవుతున్నాయి. ఇప్పటి నుంచి అయితే మోస్ట్ ప్రాబబ్లీ డిలే చేయను. ప్రతి ఒక్క నేను ఎక్కడికి వెళ్తే అక్కడ కంపల్సరీ వీడియో తీసేస్తాను, ఎడిటింగ్ చేస్తాను, యూట్యూబ్లో లైక్ వేసేస్తాను మీ అందరి కోసం. నేనైతే ఇప్పుడు లైక్ నా లైఫ్లో ఫస్ట్ టైం గోవా వెళ్తున్నాను. <laughs> నేను ఇంకా ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్తో పాటు గోవా వెళ్తున్నాను. ప్రజెంట్ నేను ఇంటి నుంచి హైదరాబాద్కి వచ్చాను. ఇన్ఫినిటమ్కి సంబంధించిన ఇంకో ఆఫీస్ నైన్ నైంటీ ఎయిట్ అనమాట. ఇక్కడ ఉన్నాను. ఇక్కడికి ఎందుకు వచ్చానంటే లైక్ నాది డబ్బింగ్ ఉండే, గమ్యం వెబ్ సిరీస్లో యాక్ట్ చేస్తున్నా కదా చిన్న క్యారెక్టర్. సో ఆ గమ్యం క్యారెక్టర్, ఆ గమ్యంలో ఒక చిన్న రోల్ ఉండే. సో డబ్బింగ్ ఉండే, ఆ డబ్బింగ్ చెప్పేసుకొని వెళ్ళిపోతే ఇంకా అయిపోతుంది అని చెప్పేసి ఇంక డబ్బింగ్ దగ్గరికి వచ్చాను. ఇప్పుడే డబ్బింగ్ అయిపోయింది, కిందికి వచ్చేసాను. సో మార్నింగ్ నుంచి వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ అంత టైం లేకుండే, ఫోన్లో ఛార్జింగ్ కూడా లేకుండే, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు స్టార్ట్ చేశాను. ప్రజెంట్ అయితే నేను గోవా వెళ్తున్నాను, ఫ్లైట్లో వెళ్తున్నాను. ఫస్ట్ టైం నా లైఫ్లో ఫ్లైట్ ఎక్కుతున్నాను. I'm so happy. <laughs> అంటే ఏది చెయ్యంది అది ఫస్ట్ టైం చేస్తే కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, ఆ ఎగ్జైట్మెంట్ నాకు ఉందన్నమాట ఇప్పుడు. ఎందుకంటే ఎప్పుడు ఎక్కలేదు ఫ్లైట్ని, బయట దూరంకి చూడడమే, లేకపోతే అక్కడ పైకి పోతేనే కింద నుంచి ఆ టాటా బాయ్ బాయ్ చెప్పడమే, కానీ ఎప్పుడు లైక్ ఫ్లైట్ ఎక్కి ఫ్లైట్లో జర్నీ చేయలేదు. సో ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కి ఫ్లైట్లో గోవా వెళ్తున్నాను, చాలా హ్యాపీగా ఉంది. సో మీ అందరికీ వ్లాగ్ నచ్చుతుంది అనుకుంటున్నాను, తప్పకుండా చూడండి, ఎంజాయ్ చేయండి, చిల్ అవ్వండి, ఓకేనా? Thank you so much, bye bye. ఇగో ఇదే నా లగేజ్ అనమాట. నేను వాస్తవానికి ఏమైందంటే షర్ట్స్ టీ షర్ట్స్ అన్నీ పెట్టుకున్నా, కానీ ప్యాంట్స్ పెట్టుకోవడం మర్చిపోయినా. ఇప్పుడు మళ్ళీ షాప్ చేయాలి, షాప్ చేసి నా బైక్ ఇక్కడే పార్క్ చేసేసిన నైన్ నైంటీ ఎయిట్లోనే. ఇవన్నీ పెద్ద పెద్ద కార్స్ ఉంటాయి. సో షూట్స్ ఏమైనా అయితే కూడా ఇక్కడే చేస్తారనమాట. అక్కడ ఒక బిల్డింగ్ అనిపిస్తుందా, ఆ ఫస్ట్ ఫ్లోర్లో డబ్బింగ్ స్టూడియో ఉంటుంది, దాంట్లో డబ్బింగ్ చెప్పేసాను అనమాట. ఇప్పుడు డబ్బింగ్ చెప్పేసి సో మా డ్రైవర్ వస్తాను, డ్రైవర్ కోసం వెయిట్ చేస్తున్నా. డ్రైవర్ రాగానే ఇంకా కార్ ఎక్కేసి వెళ్ళిపోవడమే. నా కార్ వచ్చింది. వావ్, ఎన్ని రోజులు అవుతుంది దీన్ని చూడక. ఏం రా మంచిగున్నావా?
బాగున్నాను.
బాగుందా డ్యూటీ? మనం ఏరు ఆ రూట్లో వెళ్ళాలా మనం?
మన చిన్న చిన్న లైన్స్ ఉంటాయి అలా మ్యాప్లో.
రైట్ రూట్లో రైట్ రూట్లో వెళ్ళాలా? సో మొత్తానికైతే గోవాకి వెళ్తున్నాను, ప్రజెంట్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను. సో ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు, బట్ వాళ్ళందరం కలిసి ఒక కార్లో వెళ్దాం రా అన్నారు. బట్ మన కార్ ఉంది కదా, సో మన ఓన్ వెహికల్ మనం వెళ్తే క్రేజీ ఫీలింగ్ ఉంటుందని కాబట్టి లైక్ తమ్ముడిని రమ్మని చెప్పిన తమ్ముడు వచ్చిండు. సో నన్ను ఒక్కొన్ని పిక్ చేసుకొని అలా ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం. ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోతాడు అట్లా అనమాట. ఇంకా ఫ్రెండ్స్ ఎవరు రాలేరు, వచ్చిన తర్వాత చూపిస్తాం మీకు.
ఎవరెవరు వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం, అసలుకి సడన్గా ప్లాన్, సడన్ ప్లాన్ అనమాట. నేను బేసికల్ ఇంటి దగ్గర ఉండే, ఇంటికైనా ఇంకా సడన్గా ఫోన్ చేసి రారా కంపల్సరీ అంటే ఇంకా ఆన్ the spot వచ్చేసిన అనమాట హైదరాబాద్కి. అలా కానీ ఎప్పుడన్నా ప్లాన్ చేసుకుంటే వర్కౌట్ అవ్వవు, సడన్ ప్లాన్స్ చాలా క్రేజీ ఉంటాయి. సో నాకైతే మస్తు చిల్ ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం గోవాకి వెళ్తున్నా కాబట్టి. ఇంకా ఫ్లైట్లో బ్లాగ్ చూసి ఇంకా ఫుల్ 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 ఎంజాయ్ చేయండి, ఓకేనా? Bye bye. టిషం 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 లా లా లా.
Use any lane to turn slightly left onto National Highway forty-four, then use the left two lanes to take the exit toward airport.
ఇది నిజం పాస్ లెక్కనే ఉంది.
మొత్తానికైతే ఫ్లైట్ ఎక్కిన. లక్కీగా ఏందో తెలుసా, నాకు విండో సీట్ దొరికింది. ఫ్లైట్ అయితే మూవ్ అవుతుంది. వీళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు, వాళ్ళు చెప్పేది నాకు ఒక్క ముక్క కూడా అర్థమవుతలేదు.
से पहले अपना मास्क सही तरीके से पहने। इस विमान में आठ आपातकालीन आपातकालीन स्थिति में अगर विमान को पानी पर उतरना पड़े तो सीट के नीचे रखी रक्षा jacket.
This is water. మొత్తానికైతే గోవా ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయినాం. హైదరాబాద్ నుంచి ఇక్కడికి జస్ట్ వన్ అవర్ మాత్రమే పట్టింది ఫ్లైట్లో.
రాగానే ఫుల్ వర్షం రా బాబోయ్.
టూ డేస్ బ్యాక్ నుంచి నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉందంట. ఇంకా మేము ఏ- తగ్గుతుందేమో అని చెప్పేసి వచ్చినాం. బట్ మేము వచ్చిన తర్వాత కూడా ఇంకా వర్షం పడుతూనే ఉంది. ఒకవేళ వర్షం తగ్గితే ఏమన్నా ఎంజాయ్ చేస్తాం, లేకపోతే ఇంకా వచ్చి ట్రిప్ అంతా వేస్ట్ అయిపోతుంది. చూద్దాం ఏమవుతుందో. ఇదైతే మొత్తం గోవా ఎయిర్పోర్ట్. నైట్ ఆల్మోస్ట్ ఇప్పుడు ఎంత two o'clock three o'clock అవుతుంది. ఇప్పుడు రీచ్ అయినాం మేము గోవా ఎయిర్పోర్ట్కి. సో మేము జస్ట్ ఒక థర్టీ కిలోమీటర్స్ వెళ్ళాలి. ఆ థర్టీ కిలోమీటర్స్కి వాళ్ళైతే ఫుల్ అంటే ఫుల్ డబ్బులు అడుగుతున్నారు. అదే డిస్కషన్ జరుగుతుంది ఇక్కడ అప్పటి నుంచి.
సో జస్ట్ నా ఎయిర్పోర్ట్కి వచ్చినాం హైదరాబాద్ నుంచి గోవాకి. Flight ticket two thousand six hundred. ఇక్కడ క్యాబ్ వాళ్ళే ఆస్తులు అడుగుతారు మూడు వేలు అంట.
ఎన్ని కిలోమీటర్స్ పోవాలి?
Just thirty kilometres bro.
just Thirty కిలోమీటర్స్కి.
అదే డేలో అయి ఉంటే నేను వర్షం రాకపోతే నడుచుకుంటూ వెళ్ళిపోయేటోడిని. ఏం చేద్దాం, ఫైనల్ చేద్దామా?
ఏం చేద్దాం? ఏంది అంత పైసలా? ర్యాపిడ్ ఉంటే చూసుకుని
మన
పర్లేదు పర్లేదు అట్లా తీస్తా నార్మల్గా.
బ్లాగ్లో ఏమన్నా మాట్లాడాలంటే చెప్పు, మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తా.
ఓకే.
చాలాసేపు వాళ్ళని వీళ్ళని అడిగి మొత్తానికైతే క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాం. సో వీళ్ళ క్యాబ్ యూనియన్ ఉంటుంది కావచ్చు. ఎవరిని అడిగినా ఒకటే రేట్ చెప్తున్నా, జస్ట్ థర్టీ కిలోమీటర్స్ పోనీకి టూ థౌజండ్ రూపీస్ అంట. వీళ్ళ పని బాగుంది. గోవాలో క్యాబ్ నడిపించుకుంటే మంచిగా బతికేయచ్చు తెలుసా. వామ్మో. హా, మొత్తానికైతే రాజు రిసార్ట్కి అయితే రీచ్ అయినాం. ఆ, చూసారా, నాన్ స్టాప్ వర్షం పడుతూనే ఉంది. ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే ఇది కొత్తగా పెట్టారనమాట రిసార్ట్. సో ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి చూడడానికి వచ్చినాం. అండ్ మీకు తెలుసో తెలీదో గోవాలో ఫుడ్ అస్సలు మనం తినలేమండి. ఆ, అందుకే ఇది కొంచెం తెలంగాణ స్పైసీ ఫుడ్ లాగా ఉంటుందంట. అందుకే ఇంకా ఇక్కడికి వచ్చి స్టే చేస్తున్నాం. వర్షం అయితే నాన్ స్టాప్ పడుతుంది. ఇంకా చూడాలి పొద్దున్న వర్షం తగ్గుతుందో అలానే పడుతుందో.
నాకు ఉన్న ఇతర నా లైఫ్ చల్లి అనిపిస్తే మళ్ళీ ఒక్క సెకండ్ అది డిస్టర్బెన్స్ వచ్చింది అనుకో కదా, మా వన్ అవర్ మొత్తం కొలాప్స్.
ఇది గోవాలో కాఫీ అంట. దాన్ని చూస్తే అసలు నేను ఎలాంటిది కూడా తాగాను కాఫీ టీ. ఇంకా దాన్ని చూస్తే మొత్తానికే తాగబుద్ధి కాలేదు. లొకేషన్ అయితే మస్తు అంటే మస్తు ఉంది. కానీ వర్షం పడకపోతే బాగుండు అనిపించింది.
గోవా వైబ్స్.
కానీ ఇంకా నాన్ స్టాప్ వర్షమే పడు- పడుతూనే ఉంది. అది మన చేతిలో లేదు కదా, ఇంకేం చేయలేం.
అమ్మో ఫిష్
దాంట్లో తనని యాడ్ చేసి స్పెషల్గా మంచి హ్యూజ్ ఫాలోవర్స్ అండ్ ఫ్యాన్స్.
అన్నా హాయ్.
ఎంజాయ్ చేద్దామని గోవాకి వస్తే నాకు స్టమక్లో స్టోన్ పెయిన్ వచ్చిందనమాట. సో మొత్తానికైతే నేను గోవాకి ఒక ఫైవ్ డేస్ గోవాలో ఉంటే దాంట్లో ఒక వన్ డే మొత్తం హాస్పిటల్లోనే రెస్ట్ తీసుకున్నాను. ఇంకా నాకేమో హిందీ రాదు, వాళ్ళకేమో తెలుగు రాదు, వాళ్ళు చెప్పేది నాకు అర్థం కాదు, నేను చెప్పేది వాళ్ళకి అర్థం కాదు. చాలా అంటే చాలా నరకం అనుభవించిన. ఒక టైంలో అనిపించింది, అబ్బా ఎందుకు వచ్చిండ్రా గోవాకి అనిపించింది. అంత సివియర్ పెయిన్ ఉండే నాకు అసలు, స్టమక్ పెయిన్. కూర్చోరాలి, నిల్చోరాలి, పడుకోరాలి, అసలు ఏం చేయనీకి కూడా రాలేదు. ఇక మొత్తానికైతే హాస్పిటల్కి వెళ్ళిన, హాస్పిటల్లోనే రెస్ట్ తీసుకున్నా. చాలా అంటే చాలా నరకం అనుభవించిన అసలు హాస్పిటల్లో. రియల్గా చెప్తున్నా, ఈ గోవాలో ఎంత మంచి రెస్టారెంట్ ఉన్నా సరే కానీ లైక్ అక్కడ ఫుడ్ అయితే మనం అస్సలు తినలేము, అక్కడ అస్సలు బతకలేం. నేనైతే బతకలేను అక్కడ, అంత అమ్మో <laughs> చాలా కష్టం గోవాలో బతకాలంటే. అందరూ గోవా గోవా అంటే అసలు ఏముంటుందో అనుకుని పోయినా కానీ అడిగి పోయిన తర్వాత అసలు ఏమీ లేదు అక్కడ, నథింగ్ నథింగ్ అనిపించింది నాకైతే. సో మొత్తానికైతే మేము పోయినా మేము అక్కడ ఉన్నన్ని రోజులు వర్షం పడుతూనే ఉంది అసలుకి. ఏదైనా వీడియో చేసుకుందాం అనుకున్నా, ఫొటోస్ దిగుదాం అనుకున్నా, ఏం చేద్దాం అనుకున్నా అసలు పాసిబుల్ అవ్వలేదు. అండ్ మేము వెళ్ళిన టూ డేస్ ఒక రిసార్ట్లో ఉండే, అండ్ దాని తర్వాత ఇంకా వేరే అన్న వాళ్ళు మమ్మల్ని గుర్తుపెట్టి ఇంకో రిసార్ట్కి ఇన్వైట్ చేశారు మమ్మల్ని. సో ఇప్పుడు నేను అదే రిసార్ట్కి వచ్చిన అనమాట, ఇంకో కొత్త రిసార్ట్. ఓ
కాంచి
గోవాకి వచ్చాం. సార్ ఇది ఏం బీచ్ రా? కొడైకెనాల్ అంట. కొడై కొడైకెనాల్కి ఒక కార్ తీసుకొని వచ్చి వద్దురా అనంగా, ఇగో ఈ రోడ్లు చూడు, ఈ రోడ్లు చూడు, వద్దురా అనంగా తీసుకొని వచ్చిర్రు. ఎక్కట్లేదు ఇది ఇప్పుడు.
నవ్వుతున్నా వచ్చింది కార్నెట్ దా ఇక.
లెఫ్ట్ లెఫ్ట్ లెఫ్ట్, చలో చలో. అరే అరే జల్రా.
ఫైనల్ గా పోయింది గాయ్స్.
యా ఇగో చూడు పైట్లు కూడా, ఇగో పైట్లు
ఏంద్రా ఈ అవతారం ఏంది? ఓ ఓ ఓ ఫైనల్లీ
అరే టైర్లకు టైర్లకు మంటలు వచ్చినాయి రా.
మరి
అరే ఎవర్రా లొకేషన్ పెట్టింది ఎవర్రా?
లొకేషన్ పెట్టింది వీడు.
పోతుంది పోతుంది అంట, ఇంకా కిందికి పోతాం, అయిపోతుంది ఇక మన పని.
ఏడికి పోతాం రా?
నీ బొందరా. అడ్వెంచర్స్ అంటే ఇష్టం అన్నావు, అడ్వెంచర్స్ అంటే ఇష్టం అన్నావు.
మామూలు అడ్వెంచర్ కాదు ఇది.
అరే అరే వెనకాలకి వెళ్తుంది మళ్ళీ.
మొత్తానికైతే సక్సెస్ఫుల్గా six seven six to seven days గోవాలో ఉన్నాం. సో మొత్తం వర్షంలో నానుకుంటూ వర్షంలోనే తిరుక్కుంటూ అలా అలా మరీ అంత ఎంజాయ్ చేయలే, బట్ ఓకే అలా అలా ఎంజాయ్ చేసాం. నాకు అనిపించింది ఏంటంటే ఓవరాల్ గోవా ట్రిప్లో మంచిగా తాగేవాళ్ళు, లైక్ చిల్ అయ్యేవాళ్ళు, ఏది పట్టించుకోకుండా ఏ ఫుడ్ అంటే ఆ ఫుడ్ తినేవాళ్ళు, అట్లాంటి వాళ్ళకైతే గోవా మంచిగా సెట్ అవుతుందండి. అమ్మో నా అట్లాంటి వాళ్ళకైతే అసలుకే సెట్ కాదు. ఏం తాగకుండా ఏం తినకుండా అస్సలు వర్కౌట్ కాదు, పోయి వేస్ట్ వరస్ట్ నన్ను అడిగితే. జస్ట్ ఆ గోవాలో లైక్ ఆ బీచెస్ ఎంజాయ్ చేయడం తప్ప ఇంకా ఏం ఉండదు అసలుకి అక్కడ. నాకైతే అనిపించింది అది. చాలామంది చెప్పేవారు అనమాట, అమ్మో గోవా వైబ్ మస్తు ఉంటుంది, అట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది, అది ఇది అని చెప్పేసి. రియల్గా చెప్తున్నా హార్ట్ఫుల్గా నాకైతే అంతేం అనిపించలేదండి. రియల్గా చెప్తున్నా, నథింగ్ నథింగ్ నథింగ్. చెప్తున్నా కదా, తాగే వాళ్ళకే గోవా ఎంజాయ్, తాగే వాళ్ళకు ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది తినేటోళ్ళకే Goa.
Sorry, one Thums Up and kin chicken tikka sandwich one. Yeah thank you.
एक तीन चार ए एस एल के स्टाफ को बुला, बोल बहुत है इनके पास स्टाफ। कॉल कर ए एस एल वालों को बोल करने।
బ్రేక్ నక్కో మారు.